Pulivendula MLA Jaganmohan రెడ్డికి తల్లో నాలుక. పులివెందుల పేరుకే ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, కానీ వాస్తవంగా పులివెందుల రాజకీయం మొత్తం చేసేటువంటి జగన్మోహన్ రెడ్డి సొంత సోదరుడు కడప ఎంపీ అవినాష్ రెడ్డికి ఏపీ పోలీసులు భారీ షాక్ ఇచ్చారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేయబోతున్నారు, అసలు అవినాష్ రెడ్డి ఎలా దొరికిపోయాడు అనేది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే పులివెందుల పులకేసిగా పేరుందినటువంటి జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో మాత్రం ఏమీ చేయలేడు. ఈ రాష్ట్రంలో అరాచకం విధ్వంసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో మాత్రం ప్రతి పనికి ys avinash reddy పైన, ys Bhaskar Reddy పైన ఆధారపడుతూ ఉంటాడు. అందుకే పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలవాలన్నా సరే అవినాష్ రెడ్డి భిక్షతోనే. పులివెందుల్లో ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానీ నాయకుడు కానీ జగన్మోహన్ రెడ్డిని కలవాలంటే అవినాష్ రెడ్డి అనుమతితోనే అనేది కడప జిల్లా ప్రజలకి, పులివెందుల ప్రజలకి అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు అవినాష్ రెడ్డి ఆల్రెడీ వివేకానంద రెడ్డిని వేసేసినటువంటి కేసులో అతి త్వరలోనే జైలుకు పోయేటువంటి అవకాశం ఉందనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పుడు పనుల్లో ఇంకోటి హత్యలు, ఘోరాలు, నేరాలే కాకుండా విషపు రాతలు రాపించడం, అది కూడా తన భార్య భారతీరెడ్డి గారి యొక్క పిఏగా పేరుందినటువంటి వర్రా రవీంద్ర అనేటువంటి ఒక నికృష్టుడితో హోంమంత్రిగా ఉన్నటువంటి అనిత గారి దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మహిళా నాయకురాళ్ళ మీద, కార్యకర్తల మీద, ఏకంగా న్యాయ వ్యవస్థ మీద కూడా వికృతమైనటువంటి రాతలు రాసినటువంటి చరిత్ర వర్రా రవీంద్రారెడ్డిది. అతను ఆల్రెడీ అరెస్ట్ అయ్యి పోలీసులు అదుపులో ఉన్నాడు, జైల్లో ఉన్నాడు. అయితే అతను చెప్పినటువంటి విస్తుపోయేటువంటి వాస్తవాలు ఏంటంటే, తనకు ఆ కంటెంట్ కానీ, ఆ పోస్టులు కానీ, ఆ అసభ్య రాతలు కానీ, ఆ మార్ఫింగ్ ఫోటోలు కానీ అన్నీ పంపించేది ys avinash reddy గారి పిఏ రాఘవరెడ్డి అని చెప్పడం జరిగింది. అయితే ఈ రాఘవరెడ్డి అరెస్ట్ అవుతాడనేటువంటి భయంతో కొన్నాళ్ళు పారిపోయి దాక్కున్నాడు. ఆ తర్వాత ముందస్తు బెయిల్ తెచ్చుకొని ఆ ముందస్తు బెయిల్ వచ్చిందనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ ఏపీలో తిరగటం మొదలుపెట్టాడు. అయితే అతనికి ముందస్తు బెయిల్ ఇచ్చినటువంటి సమయం పూర్తవ్వడంతో పోలీసులు, పులివెందుల పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకొని పులివెందుల పోలీస్ స్టేషన్లో విచారణ చేస్తున్నారు. ఇదే అవినాష్ రెడ్డి ఇరుక్కుపోయేటువంటి అంశం. ఎందుకంటే ఈ రాఘవరెడ్డికి ఈ రకమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది, ఈ రకమైనటువంటి కంటెంట్ ఏర్పాటు చేసింది, అసలు ఈ పని చేయించమని చెప్పి పురమాయించిందే ys avinash reddy అనేటువంటిది ఆల్రెడీ పోలీసుల విచారణలో వర్రా రవీందర్ రెడ్డి చెప్పేయటం జరిగింది. అయితే ఇప్పుడు రాఘవరెడ్డిని అదుపులోకి తీసుకోవడంతో ఆధారాలు కూడా పోలీసులకు లభించేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు అవినాష్ రెడ్డి ఈ కేసులో ఏదైతే వికృతమైనటువంటి నికృష్టపు రాతలు రాపించారో, ఏకంగా వీళ్ళ తప్పుల్ని ఎత్తి చూపినందుకు వాళ్ళ మీద నికృష్టంగా మహిళల్ని కించపరుస్తూ రాయటం, వాళ్ళ ఫోటోలు మార్ఫింగులు చేసి పెట్టడం చండాలంగా, చివరికి జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయలక్ష్మి గారు, అదేవిధంగా వైఎస్